ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభాభివందనాలు. మరణాత, షలోం. రండి, ఈరోజు కూడా కొన్ని దేవుని మాటలు మనం నేర్చుకుందాం. ఒక చిన్న వాక్య భాగాన్ని చదువుకుందాము. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 30వ వచనం నేను చదువుతూ ఉన్నాను, చూడండి బిడ్డలారా. నా ఎడల మీ ఉపచర్యలో ఉన్న కొదువును తీర్చుటకై అతడు తన ప్రాణమునైనను లక్ష్య పెట్టక క్రీస్తు యొక్క పని నిమిత్తము చావునకు సిద్ధమయ్యుండెను. చిన్న ప్రార్థన చేసుకుందాము. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, ప్రేమా కనికరము కలిగిన దేవా, దయగలిగిన దేవా, మీ ఘనమైన నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. విశేషమైన నీ ప్రజలతో మీరే సూటిగా తేటగా మాట్లాడండి. సర్వ ఆటంకములు అవరోధములు కొట్టివేయండి. శారీరక బలహీనత, స్వర బలహీనత తొలగించండి. నీ ప్రభావముతో, నీ ఆత్మ బలముతో నింపి, నీ రక్తంలో ముద్రించి, పరిశుద్ధాత్మ దేవా నీ సహాయం ఇచ్చి మీరే మాట్లాడమని మా మంచి బోధకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఎన్నో ఎన్నో విషయాలు మీరు వింటున్నారు, చక్కగా ఆత్మీయంగా బలపడుతున్నారు. ఈరోజు కూడా ఒక చక్కని వాక్యాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈరోజు మనం ఎవరి గురించి మాట్లాడుతున్నామంటే, ప్రాణాలను సైతం అర్పించడానికి సిద్ధపడిన ఓ గొప్ప భక్తుడి గురించి. దేవుని పని నిమిత్తము చావుకైనా తెగించిన ఒక శిష్యుడి గురించి. దేవుని పని కోసము ఎంతవరకైనా ముందుకు రాగల ఒక వ్యక్తి గురించి నేను ఈరోజు మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ఈరోజు చాలామంది చాలా విషయాలకి తెగిస్తున్నారు. పనికిరాని విషయాలకి తెగించే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అక్కరకరాని ఉపయోగం లేని చెత్త కార్యక్రమాల కోసం, వ్యర్థమైన వాటి కోసం ప్రాణాలు పోగొట్టుకుంటున్న వారు చాలామంది ఉన్నారు. కానీ విలువైనటువంటి ఈ ప్రాణాన్ని వ్యర్థమైన వాటి కోసం పోగొట్టుకోవడం సమంజసము కాదు. దేవుడు నీకు ఇచ్చిన ప్రాణము, జీవితము చాలా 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 విలువైనది బిడ్డలారు. ఆ జీవితం విలువ తెలియక, ప్రాణం విలువ తెలియక ఈరోజు కొంతమంది యవ్వన తరము ప్రియురాలు ప్రియుడు మోసం చేశారనో, లేదా జీవితంలో నేను ఓడిపోయాననో, చదువుల్లో ఫెయిల్ అయిపోయాననో, ఉద్యోగము రాలేదనో, ఏ ప్రయత్నము చేసినా నాకు చేదు అనుభవం ఎదురవుతుందని, ఎవరు నన్ను ప్రేమించడం లేదని, ఎవరికి నేను అవసరం లేదని ఏవేవో ఏవేవో వ్యర్థమైన ఆలోచనలతో, బలహీనమైన మనస్సుతో విలువైన ప్రాణాలను పోగొట్టుకోవడానికి తెగిస్తున్నారు. మనం నిజంగా ఈ ప్రాణమే పోవాలంటే అండ్ ఎలాగైనా ఈ ప్రాణం పోతుంది, అది తథ్యం. కానీ ఈ ప్రాణము దేవుడిచ్చాడు. ఈ ప్రాణము ఇచ్చిన దేవుడి కోసం ఈ ప్రాణం అర్పిస్తే, ఈ ప్రాణము ఆయన సేవలో ఆయన కోసము పనిచేసి, ఆయన కోసం పరిగెత్తి, లేదా ఆయన సేవలో నీ ప్రాణం ఎవరైనా తీసేసినా ఆ నీ జీవితము ఎంతో విలువైనదిగా దేవుడి దృష్టిలో ఉంటుంది. నీ మరణము కూడా దేవుడి దృష్టిలో విలువైనదిగా ఉంటుంది. కాబట్టి ప్రియ స్నేహితులారా, దేవుని పిల్లలారా, దేనికోసం మనం ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధపడాలి. దేనికోసం కొంతమంది భక్తులు తమ ప్రాణాలను సైతము లెక్క చేయకుండా వదిలేస్తారు తెలుసా? దేవుణ్ణి సేవ కోసం. చాలామంది భక్తులు ఉన్నారు, కానీ అందరి గురించి చెప్పను. కానీ బైబిల్లో ఒక వ్యక్తిని మేము జ్ఞాపకం చేస్తాను. అతని పేరు ఎపఫ్రొదీతు. మీకు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 25వ వచనంలో అతని పేరుంటుంది. అక్కడి నుంచి అతని గురించి చక్కగా చెప్పుకుంటూ వస్తూ ఉంటాడు. ఒక శిష్యుడి కోసం ఒక ఆత్మీయ తండ్రి, ఆత్మీయ నాయకుడు పౌలయ్య గారు, అపోస్తులుడు, ఓ మంచి సాక్ష్యం చెప్తున్నాడు. ఎపఫ్రొదీతు అనే ఒక వ్యక్తి కోసం గొప్ప సాక్ష్యం చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ గురించి నీ తండ్రి, నీ తల్లి, లేకపోతే నీ ఆత్మీయ తండ్రి నీ గురించి సాక్ష్యం చెప్పాలంటే ఏమని చెప్పాలి?
మావాడండి ఈరోజు పనికి మాలినోడు అయిపోయాడని చెప్తున్నారు కొంతమంది తల్లిదండ్రులు. మా పిల్ల మాట వింటలేదండి, మాట లెక్క చేయట్లేదండి, మాట ఏమనంటే కోప్పడిపోతుందండి, ఎదురు తిరిగేస్తుందండి. మా వాడిని ఏమన్నా అంటే మాకే భయం వేస్తుంది, ఆడు కొడతాకొచ్చేస్తున్నాడండి. ఇదిగో సంఘానికి వస్తాడు కానివ్వండి, వాడు ఏండి కుదురుండడండి, సమయానికి రాడండి. ఏండి వాడు వస్తూ వస్తూ బైబిల్ కూడా తెచ్చుకోడండి, సంఘంలోకి వచ్చి ఇంకొంతమందిని పాడు చేస్తాడండి. ఇదా నీ సాక్ష్యం? ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు బ్రతుకుతున్నావు, నీ ఇంటిలో నీ సాక్ష్యం ఏంటి? నీ సంఘములో నీ సాక్ష్యం ఏంటి? నీ సమాజంలో నీ సాక్ష్యం ఏంటి? ఎపఫ్రొదీతు గురించి అద్భుతమైన సాక్ష్యం చెప్తున్నాడు పౌలు పాస్టర్ గారు. మన గురించి మన పాస్టర్ గారిని అడిగితే ఏ సాక్ష్యం చెప్తారు? మనం ఏ విధముగా ఉంటున్నాం సంఘములో? దేవుని పని కోసం, దేవుని సువార్త కోసం నీ పాత్ర ఏమిటి? అసలు దేవుని పని చేస్తున్నావా? ఎప్పుడైనా నువ్వు సువార్త పని చేసావా? ఎప్పుడు కూడా ఆ ఊర్లో పడి తిరగడమే కానీ, ఊరి మీద పడి తిరగడమే కానీ, స్నేహితులతో ఫోన్లో గంటలు గంటలు మాట్లాడటమే కానీ, ఆ ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో అండ్ ఈ చాటింగ్లో నిమగ్నమైపోయి సమయం వృధా చేసుకోవడమే కానీ, ఎప్పుడైనా దేవుడి కోసం నీ ప్రాణాలు తెగించి ఎక్కడికైనా వెళ్ళి పనిచేసావా? ఎవరికైనా ఒక పత్రికనైనా పంచిపెట్టావా? లేదా నీ గ్రామం కోసం మోకరించి ఉపవసించి ప్రార్థించావా? ఏంటి నీ సాక్ష్యం? ఏంటి నీ జీవిత గమ్యం? ఎవరి కోసం బ్రతుకుతున్నావు? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎపఫ్రొదీతు గురించి చాలా గొప్ప సాక్ష్యం చెప్తున్నాడు ఆయన. చాలా మంచి సాక్ష్యం చెప్తున్నాడండి. అతడు అంటే ప్రాణాలకి సైతము ఏండి దేవుని సేవ కోసం అర్పించడానికి సిద్ధపడ్డాడు. అదే మాట చెప్తున్నాడు చూడండి 30 వచనంలో, అతడు తన ప్రాణమునైన లక్ష్య పెట్టక, దేనికోసం అంటావేమో, క్రీస్తు యొక్క పని నిమిత్తము చావునకు సిద్ధమై ఉండిన. అబ్బా, ఇదిండి బ్రతుకంటే. దేవుని పని కోసం నా చావు కూడా నాకు మేలే, దేవుడి పని కోసం నా ప్రాణం పోయినా పర్వాలేదని ఏండి ఒక యవనస్తుడు నిలబడ్డాడండి. ఇటువంటి యవనస్తులు ప్రతి సంఘములో, ప్రతి సమాజంలో, ప్రతి కుటుంబంలో ఉంటే ఎంతో బాగుంటుంది కదా. ఈరోజు చాలామంది యవనస్తులు ఉన్నారండి. మన భారతదేశంలో ఉన్నంత యవ్వన తరం ఏ దేశంలో లేరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యవనస్తులు ఏ పని చేయడానికైనా వాళ్ళు కీలక పాత్ర పోషిస్తారు.
కానీ వారి యవ్వన బలం యొక్క ప్రాముఖ్యత గుర్తించక ఈరోజు చాలామంది వారి జీవితాలు వ్యర్థమైన వాటి కోసం ఉపయోగిస్తున్నారు. ఈ ఎపఫ్రొదీతు అనే ఒక శిష్యుడు క్రీస్తు నిమిత్తమంట చావునకు కూడా సిద్ధపడ్డాడంటే అండి. ఇలాగా గత కాలం కూడా కొంతమంది మిషనరీలు చావుకు సిద్ధమయ్యే దేవుడి కోసం పనిచేశారు. ఉదాహరణకి జాన్ గిబ్సన్ ప్యాటన్ అనే ఒక మిషనరీ ఉంటాడండి. అతడు స్కాట్లాండ్లో పుట్టాడు. అతని తండ్రి ఒక చిన్న వ్యాపారి. పవిత్రమైన పరిశుద్ధమైన జీవితం జీవిస్తూ ప్రార్థిస్తూ ఉండేవాడు. ఆ తండ్రి యొక్క ప్రార్థనా జీవితం, పరిశుద్ధ జీవితం, ఆ యథార్థతను గమనించినటువంటి జాన్ ప్యాటన్ తాను కూడా దేవుణ్ణి సేవ చేయాలని ఒక మంచి తీర్మానం చేసుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులారా, మీరు ఏం చేస్తారో మీ పిల్లలు గమనిస్తారు, పరిశీలిస్తారు. కాబట్టి నువ్వు ప్రార్థనాపరుడు అయితే నీ బిడ్డలను ఒక ప్రార్థనాపరుడుగా తయారు చేయవచ్చు. నువ్వు పరిశుద్ధంగా బ్రతికితే నీ బిడ్డల దగ్గర నువ్వు పరిశుద్ధత గురించి మాట్లాడవచ్చు. నీవు దేవుడి కోసం రోషంగా నిలబడితే అదే మంట నీ పిల్లలకు కూడా వస్తుంది. నీవే ఇష్టానుసారంగా బ్రతికితే నీ బిడ్డలకి మాదిరిగా ఉండలేవు. జాన్ ప్యాటన్ యొక్క తండ్రి అతని పవిత్ర జీవితము, ప్రార్థనా జీవితం తన కుమారుని ప్రభావితం చేసింది. చాలా మంచి విషయం. అతడు బైబిల్ ట్రైనింగ్ కూడా చేశాడు, సేవ చేద్దామనుకున్నాడు. ఒకనొకసారి ఒక ప్రార్థనలో, ఒక మీటింగ్లో ఏండి ఒక దీవికి వెళ్ళాలి. ఆస్ట్రేలియా ఖండములో ఒక నరమాంస భక్షకులు జీవించే ఒక ఐలాండ్కి, ఒక దీవికి మిషనరీగా ఎవరు వెళ్తారంటే ఎవరూ చేతులు ఎత్తలేదు, ఎవరూ ముందుకు రావట్లేదు. కానీ యవ్వన కాలనటువంటి జాన్ ప్యాటన్ నేను వెళతాను అన్నాడండి. ఏమండి, నరమాంస భక్షకులు అంటే తెలుసా మీకు? మనుషులను బ్రతికుండగానే చంపి తినేస్తారండి వాళ్ళు, రక్తము తాగుతారండి. వాళ్ళకి ఏమండి మానవత్వము, మంచితనము, జాలి, దయ ఇవేమీ ఉండవు. మనిషి కనపడితే చీల్చి చెండాడి రక్తము కళ్ళు చూసి ఆ రక్తము జుర్రుకునే మనుషుల మధ్యకి దేవుని సేవకి వెళ్ళడానికి ఈయన ముందుకొచ్చాడు. చాలామంది అన్నారు అతన్ని, వద్దురా బాబు, యవ్వన కాలంలో ఉన్నావు, నీకు వివాహమైంది, యవ్వనకాల భార్య ఉంది, ఆ ప్రజల మధ్యకి వెళ్తే నీ ప్రాణాలు పోతాయి, నీ భార్య ప్రాణం పోతుంది. ఈ యవ్వన కాలంలో నువ్వు యవ్వన భార్యతో సంతోషించి ఆనందంగా బ్రతకవలసిన నీకు ఎందుకురా బాబు ఎంత కష్టం, నీ ప్రాణాలు పోతాయిరా అంటే, ఇదిగో వాళ్ళు నిన్ను తినేస్తారా, నిన్ను తినేస్తారా, నరమాంస భక్షకులు నిన్ను చంపి తినేస్తారంటే ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? నేను చనిపోయాక నన్ను సమాధి పెట్టెలో పెట్టినప్పుడు నా శరీరాన్ని పురుగులు తినడం కంటే క్రీస్తు కోసం నా మాంసాన్ని నరమాంసకులు భక్షకులు తిన్నా అది నాకు మేలే, నేను వెళతానని గొప్ప త్యాగపూరితమైనటువంటి మనస్సుతో చావుకు తెగించి ఈ ఎపఫ్రొదీతు వంటి మనస్సు ఆ జాన్ ప్యాటర్న్ కూడా కలిగి యాండి ప్రాణాలను సైతం లక్ష్య పెట్టక ఆ నరమాంస భక్షకుల మధ్యకి వెళ్ళి యాండి దేవుణ్ణి సేవ చేశాడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు నరమాంస భక్షకుల మధ్యకి వెళ్ళక్కర్లేదు. ఈ భూలోకములోనే చాలామంది మనుషులు ఉన్నారు, అన్నం తినేవారే ఉన్నారు, ఆహారము యాండి తినేవారే ఉన్నారు, మనుషులు తినేవారు లేరు. కానీ ఈ సమాజంలో హింసించేవారు ఉన్నారు, బాధించేవారు ఉన్నారు, గాయపరిచేవారు ఉన్నారు, దేవుని సువార్తను ఆటంకపరిచేవారు ఉన్నారు, యాండి యేసు ప్రభు అంటే ఎరగని వారు ఉన్నారు. వారి దగ్గరికి వెళ్ళడానికి నువ్వు సిద్ధమేనా? రెండు కాళ్ళు పనిచేయని నేనే ఎన్నో ప్రాంతాలు తిరిగి వస్తున్నాను బిడ్డలారా, దేవుని సేవ కోసం. నా ఆశ, నా ఆకాంక్ష కూడా అదే, దేవుని సేవ చేస్తూ ఉండగా ఈ ఊపిరి ఆగిపోవాలి, దేవుడి కోసం అత్తసాక్షి అయిపోవాలి. ఇంతకన్నా వేరే గురి గమ్యం ఆశ లేదు. ఈ బ్రతుకిచ్చింది ఆయన, ఈ ప్రాణం ఇచ్చింది ఆయన, ఈ ఊపిరి పోసింది ఆయన. కాబట్టి నా యేసయ్య కోసం నా ప్రాణాలు పోవాలి. అందుకే నా కార్యక్రమం పేరు కూడా నా జీవితం యేసయ్యకి అంకితం. మన బ్రతుకే కాదు, మన మరణము కూడా దేవుని దృష్టికి విలువగా ఉండాలి. Dear friends, brother and sisters, యవన కాలంలో వచ్చేసావు, ఏం చేస్తున్నావు? విందులతో, విలాసాలతో, షికార్లతో, బాయ్ ఫ్రెండ్తో, గర్ల్ ఫ్రెండ్తో, కాలేజీల్లో, సినిమా హాలుల్లో, పార్కుల్లో, ఎక్కడెక్కడో తిరుగుతూ దేవుడిచ్చిన జీవితాన్ని ఎలా ఉపయోగిస్తున్నావు? నా దేవుడు నీ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నాడో తెలుసా? చిన్నప్పటి నుంచి నీ మీద చాలా ఆశలు పెట్టుకున్నాడు. నిన్ను రక్తపు పిండముగా ఉన్నప్పుడు, రక్తపు ముద్దగా ఉన్నప్పుడు నిర్మించిన చేతులు, ఊపిరి పోసిన దేవుడు, నిన్ను బాల్యకాలం నుంచి పెంచిన దేవుడు, నా బిడ్డలు యవ్వన కాలంలోకి వస్తున్నారు, గొప్ప సేవ చేస్తారు, నా కోసం బ్రతుకుతారు, నేను వారి మీద ఒక కాడి మోపాలి, నా కోసం నా బిడ్డలు బ్రతకాలి అని కన్న తండ్రి, పరమ తండ్రి ఎన్నో ఆశలు పెట్టుకుంటున్నారు బిడ్డల మీద.
అండి కన్న తల్లిదండ్రులు కూడా ఎదిగే బిడ్డలు ఆశ పెట్టుకుంటారు. నా బిడ్డలు గొప్పోళ్ళు అవ్వాలి, ఆఫీసర్లు అవ్వాలి, ఉద్యోగం అవ్వాలి, సేవకులు అవ్వాలి, గనులు అవ్వాలి, ఇలాగ ఆశ పెట్టుకుంటున్నారు. అందరికంటే పరమతనైన దేవాతి దేవుని మీద ఇంకా ఎక్కువ ఆశ పెట్టుకున్నాడు. నీ యవ్వన బలాన్ని దేవుడి కోసం ఉపయోగిస్తావని. సహోదరి సహోదరుడా, నీ సమయం దేనికోసం ఉపయోగిస్తున్నాం? నీ ధనము నీ బలము ఎవరి కోసం ఉపయోగిస్తున్నావు? ఒక్కసారి ఆలోచించు. పౌలు గారే ప్రాణాలకు తెగించి సేవ చేస్తుంటే పౌలు గారి దగ్గర పనిచేస్తున్నటువంటి ఆ ఎపఫ్రొదీతు కూడా క్రీస్తు నిమిత్తం చావుకు సైతం సిద్ధపడ్డాడంటండి. ప్రాణాలకు తెగించి చెప్పిన పని చేయడానికి సిద్ధముగా ఉన్నాడంటండి బిడ్డ. ప్రియ స్నేహితులారా, దేవుని బిడా, నీకు అర్థమవుతుందా దేవుని ఆవేదన? ఇంకెప్పుడు దేవుడి కోసం బ్రతుకుతావు? వయసు అయిపోయాక, బలమైపోయాక, మంచం మీద పడిపోయాక, నువ్వు తాగి తాగి నీ ఆరోగ్యం పాడైపోయాక, ఏండి నువ్వు మంచం మీదకి వెళ్ళిపోయి లేవలేని స్థితిలో ఉన్నప్పుడు అప్పుడు దేవుడి కోసం ఏదో చేయాలని అంటే ఏం చేస్తావు? భక్తుడు పాట రాశారు కదా, బలము నాకు ఉన్నంత వరకు బ్రతకలేదు ప్రభు కోసము, బలము నాకు ఉన్నంత వరకు చేయలేదు ప్రభు సేవను, బలమంతా పోయాక. ఏం చేస్తావు బలమంతా పోయాక? అప్పుడు అనిపిస్తుందంట సేవ చేయాలని, క్రీస్తు కోసం పరిగెత్తాలని. కాళ్ళు చేతులు ఉన్నంత వరకు నడవలేదు ప్రభు కోసము, కాళ్ళు చేతులు ఉన్నంత వరకు చేయలేదు నీ సేవను. నిజమే, ఈరోజు కాళ్ళు ఉన్నంత వరకు, చేతులు ఉన్నంత వరకు, బలం ఉన్నంత వరకు, బ్రతుకు బాగున్నంత వరకు, యవన కాలం ఉన్నంత వరకు ఎవరికి దేవుడు గుర్తొస్తలేదండి. ఉత్తర భారతదేశం ఇంకా సువార్త లేక నలిగిపోతుందండి. అక్కడక్కడ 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 కొంచెముగా మాత్రమే ఉత్తర భారతదేశంలో యాండి సువార్త ఉంది, సంఘాలు ఉన్నాయి. ఈరోజు ఉత్తర భారతదేశం పరిస్థితి చాలా భయంకరంగా ఉంది. బైబిల్ పట్టుకుని బాహాటంగా తిరగలేని పరిస్థితులు, బహిరంగంగా మందిరాలు కట్టలేని పరిస్థితులు. అక్కడికి నువ్వు వెళ్ళగలవా? అక్కడ నువ్వు సేవ చేయగలవా? ఈ బ్రతికిచ్చిన యేసయ్య కోసం ఉత్తర భారతదేశం వెళ్ళగలవా? సువార్త లేని ప్రాంతాలకు వెళ్ళగలవా? లేదా వెళ్ళే వారిని పంపించగలవా? లేక చేసే నాలాంటి వారిని ప్రోత్సహించగలవా? ఇవేమీ చేత కాకపోతే కనీసం వారి కోసం ఉపవాసాలుండి ప్రార్థించగలవా? నా దేశం పాడైపోతుంది, నా దేశంలో మతోన్మాద శక్తులు పేటరేగిపోతున్నాయి, యాండి జనానికి జనానికి మధ్య, కులానికి కులానికి మధ్య, మతానికి మతానికి మధ్య వైరమ్యాలు వచ్చేసినాయి. ఈరోజు గడ్డు కాలం అయిపోయింది కొన్ని ప్రాంతాల్లో దేవుని సేవ. కొంతమంది బిడ్డలు దేవుని సేవకి యాండి రావాలని ఆ ప్రాంత ప్రజలు కోరుకుంటున్నారు. మా గ్రామం వస్తే బాగుండును, మాకు సువార్త చెప్పేవాళ్ళు వస్తే బాగుండును, దేవుని వాక్యం గురించి చెప్పేవాళ్ళు వస్తే బాగుండును, ఆ యేసయ్యను మాకు పరిచయం చేసేవాళ్ళు మా ప్రాంతానికి వస్తే బాగుండును. ఎవరు లేరేటి? అందరూ సుఖాలున్న కాడే సేవ చేస్తున్నారేటి? అందరూ సదుపాయాలు ఉన్న కాడే సేవ చేస్తున్నారేటి? యాండి కాళ్ళు చేతులు ఉన్నవాళ్ళు మంచి సదుపాయాలు ఉన్న కాడే సేవ చేస్తున్నారు. యాండి కాళ్ళు చేతులు సరిగా పనిచేయనిటువంటి నాలాంటి వికలాంగులు కూడా యాండి అన్ని సదుపాయాలున్న ప్రాంతంలోనే సేవ చేస్తున్నాం. మరి అక్కడికి ఎవరు వెళ్తారు బిడ్డ? సర్వసృష్టికి సువార్త ప్రకటించమన్న దేవుని ఆజ్ఞను ఎవరు మోసుకెళ్తారు? పట్టణాల్లో, నగరాల్లో ఇంకా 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 సంఘాలు పెరుగుతున్నాయి. సదుపాయాలున్న గ్రామాల్లో ఊరికి 20-30 సంఘాలు అవుతున్నాయి. ఉత్తర భారతదేశంలో ఊరికొక్క సంఘమైనా ఉందా? ఊరికొక్క దైవజనుడైనా ఉన్నారా? భారం లేదా నీకు? బాధ కలగడం లేదా? పెద్ద పెద్ద దైవజనులారా, మీ చేతులు పట్టుకుని, మీ కాళ్ళు పట్టుకుని, చేతులు జోడించి అడుగుతున్నాను. మీ దగ్గర చాలామంది శిష్యులు ఉన్నారు. మీ దగ్గర తర్ఫీదవుతున్నటువంటి యవనస్తులు చాలామంది ఉన్నారు. అందరినీ ఆ ప్లేన్ ఏరియాకే కాదు, యాండి జాన్ ప్యాటన్ లాంటి మిషనరీలను తయారు చేసి, విలియం కేరీ లాంటి మిషనరీని తయారు చేసి, ఒక పౌలు లాంటి, ఎపఫ్రొదీతు లాంటి, తిమోతి లాంటి, తీతులు లాంటి యాండి శిష్యులను తయారు చేసి సువార్త లేని కాడికి పంపించేలాగా వారిని మీరు ప్రోత్సహించాలని నేను బ్రతిమలాడుకుంటున్నాను. దేవుడి చిత్తం అడిగే వెళ్ళండి. దేవుడి చిత్తానికి వ్యతిరేకంగా నేను వెళ్ళమని చెప్పట్లేదు. దేవుని చిత్తం అయితే అందరికీ సువార్త అందించాలనే కదా, సర్వసృష్టికి సువార్త వెళ్ళాలనే కదా. ప్రియ స్నేహితులారా, యాండి అన్యజనులకి సువార్త లేనప్పుడు ప్రాణాలకు తెగించి పౌలు రాబట్టే ఈరోజు అన్యజనులందరికీ సువార్త అందింది. లేకపోతే యూదులతోనే సువార్త ఆగిపోయేది. ప్రాణాలు పోతాయని తెలిసినా, చెరసాల్లో పెడతారని తెలిసినా, అపరిమితంగా దెబ్బలు కొడుతున్నా, హింసిస్తున్నా, గాయపరుస్తున్నా, ఈడ్చుకెళ్తున్నా, యాండి ఎన్నో నిందలు వస్తున్నా, ఎన్నో అవమానాలు వస్తున్నా, కపట సహోదరుల వల్ల నష్టపోతున్నా, ఓడ ప్రయాణంలో ఓడలు బద్దలైపోయి సముద్రములో తిప్పలు పడుతున్నా, ఆకలి దప్పులతో బతుకుతున్నా, జైల్లో పెట్టినా అతని హృదయం నిండా ఒకటే భారం, యేసయ్య కోసమే బ్రతకాలి, యేసయ్య కోసమే చనిపోవాలి. నిజంగా అటువంటి పౌలయ్య గారు లాంటి వాళ్ళు లేకపోతే యూదులతో ఆగిపోవలసినటువంటి సువార్త మన దాకా వచ్చేదా?
అండి, ఎవరో ఒకళ్ళు తెగించాలండి. ఎవరో ఒకడు ప్రాణాన్ని లక్ష్య పెట్టక ముందుకు సాగాలండి. ఈ మాటలు చెప్తున్నానని మీరు ఏదో అనుకుంటున్నారేమో బిడ్డలారా. కొండ ప్రాంతాలకు వెళ్ళి సువార్త చెప్పొస్తున్నాను. 5 గంటల దూరం జర్నీ ఉన్న ప్రాంతాలకి, యాండి వాగులు వంకలు అరణ్య ప్రాంతానికి, ఏజెన్సీ ఏరియాకి, నెట్వర్క్ లేని ఏరియాకి వెళ్ళి సువార్త చెప్పొస్తున్నాను. ఈ ప్రయాణంలో కార్లు టైర్లు పగిలిపోయిన రోజులు ఉన్నాయి, ప్యాచీలు పడిపోయిన రోజులు ఉన్నాయి, కారు ఆగిపోతే వేరొక వాహనంతో తాళ్ళు కట్టుకుని లాక్కొచ్చిన రోజులు ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్నో ఎన్నో నిద్రలేని రాత్రులు ఆ ఏజెన్సీ ప్రాంతానికి వెళ్ళి ఆ వాతావరణము పడక, వాటర్ పడక, అక్కడ ఉన్నటువంటి పురుగుల వల్ల, రకరకాల కీటకాల వల్ల శరీరంలో ఇన్ఫెక్షన్లు వచ్చేసి, కళ్ళకి ఇన్ఫెక్షన్ వచ్చేసి, గొంతుకి ఇన్ఫెక్షన్ వచ్చి గాలి తప్ప మాట రాని పరిస్థితుల్లో కూడా ఈ దిన సేవకుడు సేవ చేశాడు. నేను చేసే మీకు చెబుతున్నాను, నాకన్నా బలం ఉంది కదా సోదరా సహోదరి, మీరు బలవంతులు కదా, మీరు వెళ్ళాలి. కొన్ని ప్రాంతాల్లో ఎదురు చూస్తున్నారు, యాండి వారికి సమృద్ధిగా అవకాశాలు లేవు. మన ప్లేన్ ఏరియాలో, సిటీల్లో, పట్టణాల్లో అవకాశాలు చాలా ఉన్నాయండి. యాండి ఇంకా కొన్ని ప్రాంతాల్లో భయం భయంగా భయం భయంగా రహస్యంగా సొరంగాల్లో ప్రార్థన జరపడం మీకు తెలుసా? బైబిల్ అన్నీ గోని పట్టలో కట్టేసి మూతి పెట్టేసి ఏదో గడ్డి పట్టుకెళ్తున్నట్టు, ఆహారం పట్టుకెళ్తున్నట్టు ఒక వ్యక్తి పట్టుకెళ్ళి ఆ సొరంగంలో బైబిల్ పెడితే ఏదో కూలి పనికి వెళ్తున్నట్టు, ఎక్కడికో వెళ్తున్నట్టు, ఒక ఇంటికి వెళ్తున్నట్టు వెళ్ళి అక్కడి నుంచి సొరంగ మార్గాల ద్వారా వెళ్ళి ఆ సొరంగంలో ఏ సౌండ్ లేకుండా, యాండి ఏ మైకులు లేకుండా ప్రార్థన చేసుకుంటూ ఆరాధిస్తున్నటువంటి వ్యక్తులు మన భారతదేశంలో ఉన్నారని నీకు తెలుసా? ఎస్, ఉత్తర భారతదేశంలో కొన్ని ప్రాంతాలు జరుగుతుంది అదే. అక్కడికి ఎవరు వెళ్తారు? ఎపఫ్రొదీతు వంటి మనసు నీకు రావాలి. అతడు తన ప్రాణము కంటే క్రీస్తు సేవే గొప్పదనుకున్నాడు. జాన్ ప్యాటన్ వంటి మనస్సు మనకు రావాలి. పౌలయ్య గారు లాంటి మనస్సు మనకు రావాలి. ఏమండి, చెప్పినోళ్ళకే చెప్పి, చెప్పినోళ్ళకే చెప్పి, చెప్పినోళ్ళకే చెప్తున్నాం మనం. మీటింగ్ల వాళ్ళకే, ఉపవాస కూటాల వాళ్ళకే, ఉద్యోగ కూటాల వాళ్ళకే, ఏమండి పండగల వాళ్ళకే, సంఘ కార్యక్రమాల వాళ్ళకే, అన్ని వాళ్ళకే. వాళ్ళకి ఎక్కువైపోయి ఏమండి సరిగా అర్థం చేసుకోవడం లేదు. పాపం వాళ్ళకి ఉచితంగా లభిస్తుంటే ఈ సువార్త విలువ తెలియడం లేదు, వాళ్ళకి దేవుని విలువ తెలియడం లేదు. నిజమేనండి, ఉచితంగా వచ్చేస్తే దానికి విలువ ఉండదు. ఈరోజు మన యేసయ్య ప్రేమించి ఉచితంగా బైబిల్ ఇచ్చేసాడు, ఉచితంగా తన ప్రేమనిచ్చాడు, ఉచితంగా తన ప్రాణాన్ని ఇచ్చాడు. అందుకే మన యేసయ్య అంటే, బైబిల్ అంటే, ఆయన ప్రేమ అంటే మీకు లోకువైపోయి ఉండొచ్చు, కానీ ఆయన ప్రాణం అమూల్యమైనది, ఆయన రక్తం అమూల్యమైనది. అమూల్యమంటే వెల కట్టలేనిది, మూల్యము చెల్లించడానికి లోక సంపద సరిపో.
యేసయ్య తన ప్రాణాన్ని మన కోసం అర్పించాడు. పౌలు గారు దేవుని సేవ కోసం తన ప్రాణాన్ని అర్పించాడు. యాండి అపోస్తులు ఎంతోమంది యాండి దేవుని కోసం, క్రీస్తు కోసం తమ ప్రాణాలు అర్పించారు. ఎపఫ్రొదితు శిశువు చెప్తున్నాడు, అతడు చావుకు సిద్ధమై తన ప్రాణాన్ని కూడా లక్ష్య పెట్టని వాడు. ఒక నమ్మకమైన శిష్యుడు, ఒక నమ్మకమైన పరిచారకుడు. అటువంటి శిష్యుడిగా నువ్వు ఎందుకు ఉండకూడదు? అటువంటి పరిచారకుడిగా నువ్వు ఎందుకు ఉండకూడదు? అటువంటి సేవకుడిగా నువ్వు ఎందుకు ఉండకూడదు? ఎప్పటికైనా పోయే ప్రాణమేనండి ఇది. ఆ ప్రాణం మీద క్రీస్తు కోసం పోతే బెటర్. పనికి మాలినోళ్ళ కోసం ప్రాణం పోగొట్టుకోవడం ఎందుకు? వ్యర్థమైన వాటి కోసం ప్రాణం పోగొట్టడం ఎందుకు? మొసళ్ళ దగ్గరికి, సింహాల దగ్గరికి సెల్ఫీల కోసం వెళ్ళి యాండి అక్కడ తేడా వచ్చి పోయే ప్రాణం ఎందుకు ఉపయోగమయ్యి? తుచ్చమైన సుఖభోగాల కోసం పరిగెత్తి పరిగెత్తి నీ ప్రాణాలు పోగొట్టుకుంటే ఏం ఉపయోగం? అదే నిన్ను పుట్టించిన, నిన్ను బ్రతికించిన, నిన్ను రక్షించిన, నీకు ఊపిరి పోసిన యేసయ్య కోసం, ఆయన సువార్త కోసం, సంఘం కోసం, సంఘక్షేమం కోసం పనిచేసి ప్రార్థించి నలిగిపోయి అరిగిపోయి కరిగిపోయి అండి చివరికి ఈ ఊపిరే యేసయ్య సేవలు ఆగిపోతే బా ఆ జీవితం ఎంత విలువైనదండి. ఆ మరణం దేవుడి దృష్టికి ఎంత ఘనమైనదండి. స్టెఫను చనిపోయినప్పుడు ప్రభువు సైతం లేచి నిలబడి welcome చెప్పాడు. మరణం అంటే అలాగ ఉండాలి. దేవుడు మన రాకను గౌరవించేలాగా ఉండాలి. దేవదూతలు గౌరవించేలాగా మనం చావు ఉండాలి అండి. చచ్చాడురా, దరిద్రం వదిలిపోయిందిరా, చచ్చింది ఇది, పనికి మాలింది, పనికి మాలినాడు, దరిద్రం వదిలిపోయింది కుటుంబానికి, ఊరికి, సంఘానికి అనేలాగా బ్రతకూడదా? కొంతమంది చచ్చిపోతే కొన్ని కుటుంబాలు అమ్మయ్యా అనిపిస్తుంది కొంతమందికి. వాడు బ్రతికినంతకాలం అమ్మ నేర్పించి, నాన్న నేర్పించి, తోబుట్టులు నేర్పించి గాయపరిచి, కొంతమంది అండి సంఘంలో ఉండి సంఘాన్ని పాడు చేసి, దైవజనుని బాధ పెట్టి, దైవజనుని గాయపరిచి, గ్రూపులు కట్టి వ్యతిరేకంగా ఉండి ఏంటి ఒకరోజు చచ్చిపోతే దరిద్రం వదిలిపోయింది అనుకుంటున్నాడు ఒక సేవకుడు. సమాజంలో ఒక్కొక్కటి చేస్తున్న పనులు చూసి, బాబు వీడి దరిద్రం వదిలిపోయింది, మన పేటకి దరిద్రం వదిలిపోయింది, మన వీధికి దరిద్రం వదిలిపోయింది, మన ఊరికి దరిద్రం వదిలిపోయింది రా బాబు, మనకి మన పిల్లలకి నెమ్మది లేకుండా చేశాడు వీడని కొంతమంది గురించి మాట్లాడుకుంటున్నారు. అదా బ్రతుకు, అదా చావు? కాదు కాదు. ప్రియ స్నేహితుడా, దేవుడి కోసం బ్రతకగలవా? దేవుడి కోసం పని చేయగలవా? దేవుడి కోసం చనిపోగలవా? రెండు కాళ్ళు పనిచేయని నేనే క్రీస్తు కోసం పరిగెడుతున్నా. పల్లె, పట్టణం, నగరం, ఏజెన్సీ ఏరియాలకి, అడవుల్లోకి మరి రెండు కాళ్ళు పనిచేస్తున్నాయి. ఆరోగ్యంగా ఉన్న బలం ఉంది, జ్ఞానం ఉంది, మంచోడు నువ్వు, మంచిదాని నువ్వు. కాకపోతే ఆ బలహీనతను వదులుకోలేక, ఆ అల్పకాల పాప భోగాలు వదులుకోలేక నువ్వు పాడైపోయావు. కానీ నువ్వు నిజంగా నిలబడితే నీకున్న సామర్థ్యానికి ఎంతోమందిని వెలిగించగలవు, ఎంతోమంది రక్షించగలవు. ఒకప్పుడు నీకు ఆ మంట ఉండేది, దేవుడి పని చేయాలి, దేవుడి కోసం బ్రతకాలి, ఏదో చేద్దామని ఉండేది, బాగా ప్రార్థించేదాను, కనపడే ప్రతి మనిషికి సువార్త చెప్పేదాను. ఇంతకెలా అయిపోయావు?
ఇప్పుడెళ్ళే మరలాలే మరలాలే బ్రతుకును మార్చుకుని ఎక్కడ పడిపోయావో, ఎక్కడ జారిపోయావో, ఎక్కడ తప్పిపోయావో, ఏ విషయంలో బలహీనమైపోయావో ఆ దరిద్రం వదిలిపెట్టి, ఆ పాపని విడిచిపెట్టి మరలా ప్రభు దగ్గర పశ్చాత్తాపడి ప్రభు కృపను పొందుకుని దేవుని ఆత్మను పొందుకుని మరలా రోషంగా క్రీస్తు కోసం బ్రతుకు. అప్పుడు ఎపఫ్రొదీతు గురించి పౌలు సాక్ష్యం ఇచ్చినట్లు రేపొద్దున తన దూతల ఎదుట నా ప్రభు మన కోసం సాక్ష్యం ఇస్తాడు. అట్టి కృప దేవాతి దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. చాలా విలువైన మాటలు అయ్యా, చాలా గొప్ప మాటలు, అమూల్యమైన మాటలు మాకు బోధించాం అయ్యా. ఈ మాటలన్నీ వారి హృదయంలో బలముగా నాటి నీకోసం రోషంగా పనిచేసే వారిని లేవనెత్తండి. ప్రాణాన్ని సైతం లక్ష్య పెట్టక చావుకు తెగించిన ఎపఫ్రొదీతు వంటి వారిని సంఘాలలో, సమాజంలో అయా లేవనెత్తి మిషనర్లుగా పంపించి గొప్ప సాధనాలుగా వాడుకోమని, మీరే మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you all.